Thank you madam. And Srinivas Reddy గారు ప్రత్యేక ధన్యవాదాలు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మహేశ్వర్ మా పిరమిడ్ తరపు నుండి. అదేవిధంగా ఎంతో చక్కని జ్ఞానాన్ని అతి సింప్లిఫై చేసి తన మనసులో ఉన్నది ప్రతి ఒక్కటి కూడా మనతో పంచుకొని ఇంతమందిని మంత్రముగ్ధులు చేసిన మరి ఒక్కసారి మీ అందరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు అందరి తరపు నుండి. చాలా రోజుల తర్వాత సీనన్న క్లాస్ వినడం జరిగింది. నిజంగానే తను చెప్పినట్లు ఎక్కడైనా క్లాసు పిలవడము, పది నిమిషాలు మైక్ ఇచ్చి మళ్ళీ లాక్కోవడం ఇదే జరుగుతుంది. కానీ ఈరోజు మనస్ఫూర్తిగా మాట్లాడారు, రెండు గంటలు గంటన్నర. తను చెప్పాల్సింది అంతా చెప్పారు. అంటే సొసైటీ గురించి వినాలంటే ఇలాంటి వారి ద్వారానే వినాలి. ఒకసారి గట్టి క్లాప్స్ అండి. అదేవిధంగా మహేశ్వరం మా పిరమిడ్ చైర్మన్ గారు విజయభాస్కర్ రెడ్డి గారు వేదికను అలంకరించాల్సిన వారి మాటల్లో మహేశ్వరం పిరమిడ్ డెవలప్మెంట్ గురించి మనం విందాం. దీని తర్వాత స్పీచ్లు ఉండవు. తొమ్మిది గంటలకి ఇక్కడ నుండి బ్రేక్ ఉంటుంది. తొమ్మిది గంటలకి మనం తిరిగి ఇక్కడ రావడం జరుగుతుంది. సంగీత నాద ధ్యానం గణేష్ గారి ఉంటుంది కాబట్టి మూడు గంటలు కంటిన్యూగా ఈ ధ్యానాన్ని మనం సో కొనసాగిద్దాము. దాని తర్వాత ఓ వన్ అవర్ బ్రేక్ ఉన్న తర్వాత మళ్ళీ పత్రి గారి ఫ్లూట్తో రాత్రి అంతా ధ్యానం చేద్దాం. పౌర్ణమి విశిష్టతని ధ్యాన సాధన చేసిన తర్వాతనే తెలుసుకోగలుగుతాం కాబట్టి అందరం కూడా ఈ రాత్రి అంతా ఇక్కడే ఉండి ఎంజాయ్ చేద్దాం. భాస్కర్ రెడ్డి గారు.
పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ వ్యవస్థాపకులు మన ప్రియతమ గురుగారు పితామహ బ్రహ్మశ్రీ పత్రీజీ గారు, వేదికను అలంకరించిన గ్రేట్ స్పిరిచువల్ మాస్టర్ శ్రీనివాసరెడ్డి గారు, పరిణిత పత్రి గారు, ఈరోజు ఇక్కడ విచ్చేసిన ధ్యానులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మనందరికీ, మీ అందరికీ, మనందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. శ్రీనివాసరెడ్డి గారు చెప్పిన తర్వాత ఇంకా మనం చెప్పేది ఏముండదు, ధ్యానం చేసుకోవాలి. వారు ఏం చెప్పారు? సంవత్సరం పొడుగుతా చేసి లైట్ వెలిగించుకోండి అని చెప్తున్నాడు. చాలా గ్రేట్, అందులో మొత్తం అర్థం వచ్చేసింది. పదకొండు పౌర్ణములు మనం రాత్రంతా ఉండి పిరమిడ్లో ధ్యానం చేస్తే ఈ జూలైలో వచ్చే పౌర్ణమి చాలా విశిష్టత గురించి చెప్పారు. అది అక్షరాల అక్షర సత్యం. ఒకసారి గట్టిగా చప్పట్లతో వారికి అభినందన తెలుపుతుంది. రెండో పాయింట్, ఇంకో మాట చెప్పారు, కరెక్ట్ చెప్పాడు. ఈరోజు మధ్యాహ్నం మేమంతా ట్రస్టీస్ కూర్చొని ఏం మాట్లాడుకున్నామో ఈరోజు వారు అదే చెప్పారు. మనము కరెక్టా?
ప్రతి వ్యక్తి ఒక గ్రేట్ మాస్టర్, కరెక్ట్ అది. ఎందుకంటే నేను ట్రస్ట్ చైర్మన్గా ఎన్నో చూస్తున్నాను, అంత మన వాళ్ళమే కాబట్టి ఎన్నో చూస్తున్నాం. ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క గొప్ప మాస్టర్. ఇందులోకి వచ్చిన వాళ్ళు మామూలుగా కనిపిస్తున్నారు కానీ మామూలుగా కాదు, ప్రతి ఒక్కొక్క పత్రీజీ. అందుకన్నారు పత్రీజీ గారు ఎలా చేస్తున్నారో అందరూ పత్రీజీ రూపంలో ఉన్నాం మనం. బట్ ఇండివిజువల్గా ఎంతవరకు అయినా చేస్తాం, ఎందుకో కలిసి చేయలేకపోతున్నాం అన్నది వారు అన్నది అక్షరాల కరెక్ట్ సార్. ఎన్నో సొసైటీలో చూస్తున్నాను, ఇవన్నీ మీకు ఎట్లా తెలుసో కరెక్ట్ చెప్పాడు. ఇప్పుడు ఈ ఊర్లో ఆ ఊర్లో కాబట్టి దయచేసి మరొకసారి నేను అర్థం చేసుకుంటూ కదా, ఈ భూమండలానికి మనం ఈ ఆధ్యాత్మిక సేవ చేయడానికి మాత్రమే వచ్చాం. అది లేకుంటే ఈ కాంపౌండ్ లోపలికి రాలేము. ఇప్పుడు మా ఊరుంది పక్కనే, ఒకరో ఇద్దరు ఇంట్లో లోపల. ఇప్పుడు ఆడ షాప్ కాడుకోండి వెయ్యి మంది కానొస్తారు మీకు, లోపలికి రాలేరు వాళ్ళు. ఎందుకంటే అదేదో పత్రిగారు చెప్పారు, గత జన్మలు మనం ఇది ఆఖరి జన్మను ఒక గొప్ప వర్క్ చేయడానికి వచ్చాము ఈ భూమి మీదకి. అందుకే ఈ సంస్థలో ఇంత గొప్ప గురువుగారి ఒక ఇదిలో ఉన్నాం కాబట్టి మనం ఈ మిగిలిన సమయం అంతా వెచ్చించి మనం ధ్యానం చేస్తున్నాం, చెయ్యాలి. రోజు రెండు గంటలు ధ్యానం చేయాలి ఎట్టి పరిస్థితుల్లో, కరెక్టా? ఇలా గురు పౌర్ణమి నాడు నాలుగు సిద్ధాంతాల మీద మనం ఒక ఓత్ తీసుకోవాలి. రోజు ఉదయం ఒక గంట, రాత్రి ఒక గంట ధ్యానం చేయాలన్నా వద్దా? చేయాలంటే చప్పట్లు కొట్టండి మీరు, ఎందుకంటే గేటు దాటితే మర్చిపోతామని. రెండవ అతి ముఖ్యమైన మాట ఓత్, ఎట్టి పరిస్థితుల్లోనైనా ఏది ఏమైనా రోజు కొత్త వారికి పది మందికి ధ్యానం గురించి చెప్పాలి. అవునా? చప్పట్లు అంటే వద్దనే క్లారిటీ ఉండాలి. నచ్చితే చప్పట్లు, లేకుంటే వద్దు. అది నాకు అర్థం కావాలి కదా అట్లా. ఎందుకంటే పత్రిజీ గారి లక్ష్యం ఏంటిది? ధ్యాన జగత్ కావాలి, ప్రపంచంలో ఆఖరి వ్యక్తి ధ్యాని కావాలి. ఇంకా సార్ ఇంకా వందేళ్ళు ఉండేవాడు. సార్ ఏమనుకున్నాడు, అరే నేనుంటే వీళ్ళు ఎప్పుడు ఎదగర్రా బాబు అని చెప్పి జస్ట్ అక్కడ బంకర్లో ఉన్నాడు అంతే, ఇక్కడ పోలే. అందరి లెక్కలు రాసుకుంటా అక్కడ హ్యాపీగా బుక్స్ చదువుకుంటా ఉన్నాడని నమ్ముతున్న వ్యక్తుల్లో నేను మొట్టమొదటి వ్యక్తి. ఎక్కడ పోలే అనే చైతన్యం లేకుంటే ఇవాళ మొత్తం ఇంత భారతదేశంలో ఏ ఊరుకోండి, మన కామారెడ్డి ర్యాలీ తీసాం, వెయ్యి మంది, కనీసం ఒక ఇరవై మంది అమ్మగాలను చూశాను, కాళ్ళకు చెప్పులు లేవు పాపం. ఏ ఊరు నుంచి వచ్చావమ్మా? ఏ నూట యాభై కిలోమీటర్లకి వచ్చారు. ఈరోజు ఒక అమ్మగారిని కలిశాను, ఎనభై ఐదు సంవత్సరాలు భద్రాచలం నుంచి వచ్చారు బస్ ఎక్కి.
అంటే ఆయన చైతన్యం అలా ఉంది. కాబట్టి రోజు కొత్త వారికి పది మందికి ఎట్టి పరిస్థితుల్లోనైనా ధ్యానం గురించి చెప్పాలి. అందరికీ మైకులు దొరకవు, ఎలా చెప్పాలి? ఫోన్ల ద్వారా చెప్పండి, ఓ పది పాంప్లెట్లు ప్రింట్ చేసి చెప్పండి. ఏదో విధంగా ధ్యానం చెయ్యి, ధ్యానం చెయ్యి, ధ్యానం చెయ్యి అంటనే ఉండాలి. మీకు సింపుల్గా సూత్రం చెప్తాను. అందరికి సెల్ ఫోన్లు ఉన్నాయా? ఉన్నాయి కదమ్మా. హలో అంటారా? మనిషి సగటున రోజు ఇరవై ఐదు సార్లు మాట్లాడతాడు, అవునా? అక్కతోటో, చెల్లెలతోటో, బిడ్డతోటో. హలో అనగానే ధ్యానం చెయ్యమ్మా అన్నారు. అరే నిజంగా చెప్తున్నా అన్నాక ముచ్చట స్టార్ట్ చేయి, ఏమక్క బాగున్నావా, చెల్లెలు బాగున్నావా, ఇదంతా కథ. అదే అంటే ధ్యానం, ధ్యానం, ధ్యానం అంటే అది ఈ సంఘంలో, ఈ సొసైటీలో ఒక వైబ్రేషన్ స్టార్ట్ అవుతుంది. ఎవరి నోటిగుంట ఉన్నా ధ్యానం ధ్యానం అని అందరు అనలేరు, అంటారా? అనలేరు. ఒక పిరమిడ్ మాస్టరే అంటాడు. ధ్యానం అని అంత ఈజీ కాదు అనడానికి. భక్తి మార్గంలో చాలా ఈజీ, ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. కానీ ధ్యానం అనాలంటే వాడు కొన్ని ఎంతో గ్రేట్ మాస్టరే తప్ప ధ్యానం ఉండడు. కాబట్టి రోజు కొత్త వారికి పది మందికి ఈ గురు పూర్ణిమ నాడు శపథం తీసుకుందాం, చెప్పాలి. రెండోది అయిపోయింది. మూడవది శాకాహార ర్యాలీలు. ప్రతి ఆదివారం, ప్రతి సెలవు రోజున పది మంది కలవండి. మీ ఊర్లో ఉన్న వాడలంతా తిరగండి, మీ ఊర్లో ఉన్నవన్నీ గల్లీలు తిరగండి, శాకాహారం గురించి శాకాహారం తినండి. మన స్లోగన్స్ ఉంటాయి కదా, స్లోగన్ చెప్పాలి. ప్రతి ఆఖరి ఆదివారం తెలంగాణ రాష్ట్రంలో, ప్రతి రెండవ ఆదివారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెగా శాకాహార ర్యాలీలు నిర్వహిస్తున్నాం. దయచేసి ప్రతి శాకాహార ర్యాలీకి ఎట్టి పరిస్థితులైనా హాజరు కావాలి. ఎల్లుండి ఒంగోలులో ఉంది, ఎంతో తిరగలేకుంటున్నాం, అయినా అందరం కలిసి ఒంగోలు వెళ్తున్నాం. ఎందుకంటే శాకాహార ర్యాలీలతోటి అది ఒక గొప్ప వైబ్రేషన్, మొత్తం ఆ పట్టణం అంతా ఒక వైబ్రేషన్ క్రియేట్ అవుతుంది, ఒక పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది, జనాలలో ఎంతో మార్పు వస్తుంది. ఇప్పుడు ఇక్కడ కూర్చొని మనం ధ్యానం చేస్తున్నాం, ఎవరికి తెలుసు? మనకే తెలుసు, ఇక్కడ పక్క ఊర్లో కూడా తెలియదు. శాకాహార ర్యాలీలు అంత ముఖ్యమైనది. చివరిది పిరమిడ్ల నిర్మాణం చూడాలి. డబ్బులు ఎవరి దగ్గర ఉన్నాయి, ఎవరింట్లో డబ్బులు ఉన్నాయి, వాళ్ళని పట్టుకోవాలి. ఏదో విధంగా పిరమిడ్లు కట్టడ కట్టియడానికి ప్రోత్సహించాలి. ఈ గురు పూర్ణిమ నాడు పత్రిజీ గారు బోధించినవి ఈ నాలుగు సూత్రాలు పాటిస్తామా? చెప్పండి గట్టిగా చప్పట్లతో. ఇదే గురు పూర్ణిమ సందేశం. పత్రిజీ గారిది నేను అర్థం చేసుకున్నది ఇదే. దానితో పాటు పత్రిజీ శక్తిస్థల్ కైలాసపురి, ముఖ్యంగా మహిళలకు మీ తల్లిగారి ఇల్లు ఎప్పుడు సమయం దొరికినా, ఎప్పుడు ఒక రోజు దొరికినా బస్ ఎక్కండి, రండి, పత్రిజీ గారి సమాధి దగ్గర హాయిగా ధ్యానం చేసుకోండి, హాయిగా ఉండండి. పత్రిజీ శక్తి స్థలను ప్రపంచంలో ఎక్కడి లేని విధంగా అందరం కలిసి అభివృద్ధి చేసుకుందాం. ఇది ఈనాడు గురు పూర్ణిమ యొక్క సందేశం. దీనితో పాటు ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు పత్రిజీ గారి అమృతోత్సవం ఒక గొప్ప కార్యక్రమం ఉంటుంది. అందరు దయచేసి రండి. ముఖ్యంగా ఇరవై నాలుగు నాడు ట్రస్ట్ చైర్మన్గా మీ అందరినీ ఇరవై నాలుగు నాడు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. దానితో పాటు మళ్ళీ పదకొండు పదకొండు పత్రిజీ గారి జన్మదినం ఉంటుంది, ఆ రోజు రండి. దానితో పాటు డిసెంబర్లో ఏముంటుంది? ఎక్కడైతుంది? ఇక్కడనే అవుతుందా? ప్రతి సంవత్సరం అవుతుందా? అంతేనా? ఇట్లా చెప్తారు. పత్రిజీ ధ్యాన మహాయాగం రెండు వేల ఇరవై ఐదు పత్రిజీ శక్తిస్థల్లో లక్ష మందితో అంగరంగ వైభోగంగా ప్రపంచ శాంతికి జరుగుతున్న పత్రిజీ ధ్యాన మహాయాగానికి ప్రతి పిరమిడ్ మాస్టర్ బంధుమిత్ర కుటుంబ సమేతంగా మీ ఊరు ఊళ్ళు కదిలి రావాల్సిందిగా ఈరోజు మిమ్మల్ని అడ్వాన్స్గా ఆహ్వానిస్తున్నాను. ఇదే మాట చెప్పాలి, పత్రిజీ ధ్యాన మహాయాగం విశ్వశాంతికి జరుగుతున్నది ఈ భూమండలం మీద, దానికి అందరు రావాలని రేపటి నుంచి ఎక్కడ కూసున్నా ఎక్కడ మాట్లాడినా పత్రిజీ ధ్యాన మహాయాగం గురించి మాట్లాడాలి. అవునా? Thank you.
Thank you Vijayabhaskar Reddy గారు. మీ ఆహ్వానం మేము అందరం కూడా ఆస్వాదిస్తున్నాము. డిస్ డిసెంబర్లో రావాల్సింది రేపే టికెట్ రిజర్వ్ చేసుకుంటాము మీరు చెప్పినందుకు, ముందుగా చెప్పినందుకు thank you, thank you very much. ఇంకొకరు ఒక ఐదు నిమిషాలు మాట్లాడతారు, వారి మాటలు కూడా విందాము. హైదరాబాద్లో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ప్రతి ఒక్కరిని కూడా ఇందాక భాస్కర్ రెడ్డి గారు అన్నారు, ప్రతి ఆదివారం ర్యాలీలు, ప్రతి ర్యాలీలో పాల్గొనాలని. ఆ ర్యాలీలు నిర్వహించే కూకట్పల్లి లక్ష్మి గారిని ఈ వారు చేస్తున్న కార్యక్రమాన్ని వారి ద్వారానే విందాం. లక్ష్మీ మేడం గారు ఒకసారి గట్టి క్లాప్స్ అండి.
ముందుగా మన గురువు గారైనటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నమస్కరిస్తూ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ కూడాను. మరి మనం రోజు గురువుని తలుచుకుంటూనే గురువు ఆశయంలో భాగమయ్యే అందరం ఈరోజు ఇక్కడికి వచ్చాం. పత్రిగారు మనకు అందించింది ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్. మన జీవితం ఆ మూడింటి చుట్టే తిరుగుతూనే ఉంటుంది. మరి ఇందాక తెలంగాణలో ఒక ఆదివారం, ఆంధ్రాలో ఒక ఆదివారం అని సార్ మెగా ర్యాలీలు అన్నారు. నెలకి ఒకసారి లేదా ఏడాదికి ఒకసారి చెప్తాం కాదు సత్యం. ఆ సత్యంలో జీవించాలి అంటే రోజూ ఉండాలి. రోజు మనకున్న పరిస్థితుల వల్ల కాదు కాబట్టి ఆదివారం రోజున, ప్రతి ఆదివారం రోజున శాకాహార ర్యాలీ హైదరాబాద్లో భాగ్యనగర్లో మనం నిర్వహిస్తూ ఉన్నాం. జనవరి నుంచి ప్రతి ఆదివారం కూడా సత్యం చెప్పాలి. సత్యమే ఏంటా సత్యం? శాకాహారమే అమృతాహారం లేదా జీవహింస మహాపాపం అనే సత్యాన్ని ఎలుగెత్తి చాటాలి. అదే మనం మన గురువుకిచ్చే గురుదక్షిణ.
ఇందాక శ్రీనివాసరెడ్డి గారు ఒక మాట అన్నారు, మన లోపల మార్పు రావాలి, మనం చేసే పనిలో మార్పు రావాలి అని. నిజంగా పత్రిగారికి ఈ రోజున నేను సగర్వంగా మీ అందరి ముందు చెప్పుకుంటా. నేను పత్రిగారికి ప్రతి సంవత్సరం వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు ఎవ్రీ ఇయర్ కొత్త కొత్త వర్క్ తోటి న్యూ ఎనర్జీతో ప్రతి సంవత్సరం నా లైఫ్లో ఒక మార్పుని తీసుకొచ్చుకున్నా. సో నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను. సో మరి ఆదివారం ఆదివారం ర్యాలీ చేస్తున్నాం. ఒక హైదరాబాదే కాదండి, వేరే ప్రాంతాల్లో కూడా ర్యాలీ జరుగుతూ ఉంది. పన్నెండు గంటల ధ్యానం, వారానికి ఒక రోజు పన్నెండు గంటల ధ్యానము జరుగుతోంది ముప్పై ఐదు సెంటర్లో. ఈ మధ్య నేను ఏ ఊరు వెళ్ళినా పన్నెండు గంటల ధ్యానం వారానికి ప్రతి ఆదివారం పిరమిడ్ మాస్టర్ అనేవాళ్ళు ప్లగ్లాట్ పట్టుకొని మీ మీ కాలనీలో మీ మీ ప్రాంతాల్లో సత్యాన్ని ఎలుగెత్తి చాటాలి అని చెప్తున్నా. చాలామంది ముందుకు వస్తున్నారు. ఇక ముందు ముందు రాబోయే రోజుల్లో ఆదివారం వచ్చిందంటే చాలు పిరమిడ్ మాస్టర్ రోడ్డు మీద ప్లగ్లాట్ పట్టుకొని ఉండాలి. అది అది రావాలి. మీ ఊళ్ళోనే చేయండి. అన్నం తిన్నాక భోజనాలు అయ్యాక ఒక గంట చేయండి. మీరున్న కాలనీలో ఒక నాలుగైదు వీధులు తిరగండి చాలు. ఆ రోజు సత్యం చెప్పారు. ఆ సత్యం చెప్పటం వల్ల అజ్ఞానంలో చేసిన కర్మలన్నీ కూడా దగ్ధమవుతాయి. మనం నేర్చుకోవటానికి అర్హత పొందిన వాళ్ళం అవుతాము. దీనికి ఏమీ ఖర్చు ఏమీ లేదు. భోజనాలు ఇంట్లో చేసే వస్తాం. ఏ హాలు మాట్లాడక్కర్లా, ఏ ఎల్ఈడి లేవు, ఏ డీజేలు లేవు, ఏం లేవు. మన ఇంట్లో మనం భోజనాలు అయిన తర్వాత పది మంది, ఇరవై మంది, యాభై మంది కలిసి ర్యాలీ చేద్దాం. ఏ ఊరికి ఆ ఊరు, ఏ ఊరికి ఆ వారు, బా మొత్తం భారతదేశం అంతా ఆదివారం రోజు ర్యాలీ చేస్తే ఆ వైబ్రేషన్ ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించండి. ఒక్కసారి ఇమాజినేషన్ చెయ్యండి ఎలా ఉంటుందో. ఏ ఊరికి ఆ ఊరు, ఖర్చు లేకుండా. అందుకని ఇది తీసుకురావాలి అన్న ఉద్దేశంతో ఈ సంవత్సరం భాగ్యనగర్లో స్టార్ట్ చేసాం. మరి ర్యాలీ అనగానే మనందరికీ ఆగస్టులో ఏంటండి కదా, చలో చార్మినార్ ర్యాలీ. అది ప్రపంచంలో పిఎస్ఎస్ఎంలో ఒక ముద్ర పడింది. అయితే గత సంవత్సరం పర్మిషన్ ఇచ్చి క్యాన్సిల్ చేయటం వల్ల ప్లేస్ మార్చవలసి వచ్చింది. ఈ సంవత్సరం ఆగస్టు పదిహేను సికింద్రాబాద్లో చేయబోతున్నాం. కానీ టైటిల్ ఏంటి అంటే చలో భాగ్యనగర్. చలో భాగ్యనగర్ టైటిల్ కింద ఈ ర్యాలీలు నిర్వహించడం జరుగుతూ ఉంటుందండి. ఆగస్టు పదిహేను ఉదయం పది గంటలకి సికింద్రాబాద్. మీకు త్వరలో వాట్సాప్లో అన్ని మెసేజ్లు వస్తాయి. మరి ఆ ర్యాలీ కూడా తప్పకుండా రావాలి. హైదరాబాదులో భాగ్యనగర్లో ఉండే ప్రతి పిరమిడ్ మాస్టరు సత్యాన్ని ఎలుగెత్తి చాటాలి అనే పిరమిడ్ మాస్టరు, కర్మని దగ్ధం చేసుకోవాలి అనుకునే పిరమిడ్ మాస్టర్లు ప్రతి ఒక్కళ్ళు ఆ ర్యాలీలో పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాను అనమాట. మరి ఎన్ని చెప్పుకున్నా మరి మళ్ళీ తొమ్మిదింటికి ఇక్కడికి రావాలి, ఎందుకంటే ధ్యానం ఉంది. పౌర్ణమి అంటేనే ధ్యానం. ధ్యానం చేస్తేనే మనం మారుతాం. ధ్యానం చేస్తే మారే మనం ప్రజెంట్ చేయగలుగుతాం ఏ వర్క్నైనా. ధ్యానం చేయకుండా మారకుండా మనం ఏమీ చేయలేమండి. అందుకని ఇలా ఇంత పెద్ద అద్భుతమైన పిరమిడ్లో ఇంత సామూహిక ధ్యానం, మరి సంగీత నాద ధ్యానం కాబట్టి అందరం భోజనం చేసి వచ్చి మళ్ళీ తొమ్మిదింటికల్లా హాజరవుదాం.
ఓకే, మరి గురు పౌర్ణమి రోజు మన గురువు గారికి చేకొట్టుకోవాలి కదా కదా. బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, ధ్యాన జగత్కి, ధ్యాన జగత్కి, పిరమిడ్ జగత్కి, పిరమిడ్ జగత్కి, అహింసా జగత్కి, అహింసా జగత్కి, శాకాహార జగత్కి, శాకాహార జగత్కి, జై బోలో పత్రి మహారాజ్ కి, జై బోలో పత్రి మహారాజ్ కి. Thank you, thank you.
అసలు జోష్ ఏమన్నా ఉందా ఈవిడలో? అసలు దద్దరిల్లిపోవాలి, పిరమిడ్లు అన్నీ దద్దరిల్లిపోవాలి. సో ఒక లాస్ట్ అనౌన్స్మెంట్ ఉంది. అవేకెనింగ్ యూత్ ఫెస్ట్ అని చెప్పేసి పిరమిడ్ వ్యాలీ ఇంటర్నేషనల్ బెంగళూరులో ఆగస్టు పదిహేను, పదహారు, పదిహేడు తారీఖులలో యువత కోసం, అంటే పదహారు నుంచి ముప్పై ఐదు లోపు ఉన్న యువత కోసం ఒక అద్భుతమైన మూడు రోజుల ప్రోగ్రాం నిర్వహిస్తున్నాము. మీ పిల్లలు మీ పిల్లలందరినీ అక్కడ పంపించాలని నేను కోరుకుంటున్నాను. మూడు రోజులు ఓన్లీ యూత్ కోసం, పెద్దవాళ్ళకి ఏం లేదు అక్కడ, నో అలౌడే లేదు, గేట్స్ క్లోజ్డ్. కానీ రావచ్చులేండి, కాదు కానీ యువత కోసం మెయిన్గా ఆ సబ్జెక్టు, ఆ ధ్యానము యువతకి ఎలా చేరదీయాలి, యువతని ఎలా ఆకర్షించాలి అని చెప్పేసి ఒక మంచి ప్రోగ్రాం తయారు చేస్తున్నాం అక్కడ. ఇది పైమా టీం అంతా కలిసి చేస్తున్నారు. సో విరాళాలు, డొనేషన్స్ కానీ రిజిస్ట్రేషన్స్ కానీ ఇక్కడ ధనలక్ష్మి అని మేడం ఉన్నారు, ఒకసారి చెల్లేమ్మా. ఎవరన్నా మీకు డొనేషన్స్ వెయ్యి మంది వస్తున్నారండి, వెయ్యి మంది యువత వస్తున్నారు, వెయ్యి మంది వెయ్యి మంది యువత దగ్గర డొనేషన్స్, అదే ప్రోగ్రామ్ మంచిగా అవుతుంది, మంచి ప్రోగ్రామ్ చేస్తున్నాము. చాలా చక్కని స్పీకర్స్ని పిలిచాము, వాళ్ళందరూ వస్తున్నారు. ఆ అమ్మాయి దగ్గర రిజిస్ట్రేషన్ క్యూఆర్ కోడ్ ఉంది, డొనేషన్ క్యూఆర్ కోడ్ ఉంది. మీ అందరికీ సవినయంగా నేను ప్రార్థిస్తున్నాను, డొనేషన్స్ ఇవ్వండి. ఎందుకంటే రేపటి యువత మన పత్రిజీ టీచింగ్స్ కానివ్వండి, పిఎస్ఎస్ఎం కానీ ముందరికి తీసుకెళ్లే శక్తి సామర్థ్యాలు వాళ్ళకి మనం ప్రసాదించాలి. వాళ్ళు పిఎస్ఎస్ఎం రేపు నేను ఉండకపోవచ్చు, ఇంకెవరన్నా ఉండకపోవచ్చు, కానీ ధ్యానము, పిఎస్ఎస్ఎం, పత్రిజీ అది ఎప్పటికీ ఉండాలంటే యువత మనకి ముఖ్యం. కాబట్టి మీరందరూ రావాలి, దీ ప్రోగ్రామ్కి సహకరించాలని నేను కోరుకుంటున్నాను. ఇది ఎక్కడ జరుగుతుందా కాదు, జరుగుతుందా లేదా అనేది ముఖ్యం. So thank you so much my dear friends. ఈ అమ్మాయి ధనలక్ష్మి, సో ఈ అమ్మాయిని కాంటాక్ట్ చేసి మీరు డొనేషన్ ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, లేదు మీ పిల్లలకి రిజిస్ట్రేషన్ కోడ్ తీసుకోవాలన్నా తీసుకోవచ్చు. Thank you very much. ఒకసారి లేచి అందరికి హాయ్ చెప్పు, అందరు నేను గుర్తుపడతారు. Okay, thank you.
So ధ్యానభాగ్యనగర్ ఆధ్వర్యంలో మరి లాస్ట్ ఇయర్ నవంబర్లో ఏడు రోజులు చేసుకున్నామండి. ఈసారి యోగా డే మొన్న జూన్ సికింద్రాబాద్లో చేసాం. అలా ఎవ్రీ మంత్ ఒక్కొక్క ఏరియాలో చేద్దాం అనుకుంటూ ఈ నెల పదమూడో తారీఖు ఎల్లుండి, అంటే పదమూడో తారీఖు ఆదివారం ఉదయం ఐదు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు బీరంగూడ సాయిబాబా టెంపుల్లో మరి ప్రోగ్రాం కండక్ట్ చేయటం జరుగుతుందండి ధ్యానభాగ్యనగర్ వారి ఆధ్వర్యంలో. ఉదయం ఐదు నుంచి ఎనిమిది గంటల వరకు ధ్యానం, ఆ తర్వాత గురువు గారి సందేశం, ఆ తర్వాత టిఫిను, ఆ తర్వాత శాకాహార ర్యాలీ, ఆ తర్వాత జగన్ గురూజీ గారిచే మరి వ్యక్తిత్వ వికాసం మీద ఒక అద్భుతమైన ప్రసంగం ఉంటుంది, భోజనాలు ఉంటాయి, ఆ తర్వాత మళ్ళీ ధ్యానం ఉంటుంది, ఆ తర్వాత చిన్నారుల యొక్క పాట, డాన్సు అన్నీ ఉంటాయండి ఉదయం ఐదు నుంచి సాయంత్రం ఐదు వరకు. మరి మీరందరూ రావాలని, లేదా మీకు సంబంధించిన వాళ్ళు ఆ ఏరియాలో ఉంటే ఆ ఏరియా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వవలసిందిగా మరి కోరుకుంటూ, ఎప్పుడూ మీతో కలిసి వర్క్ చేసే అవకాశాన్ని ఇస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నా. Thank you, thank you.
Thank you అండి. తిరిగి తొమ్మిది గంటలకి మనం ఇక్కడ కలుసుకుందాము. ఎంచక్కగా అక్కడ ఆహారం తీసుకొని వచ్చి ఇక్కడ కూర్చోవాల్సిందిగా మనవి. తొమ్మిది గంటలకు కంటిన్యూగా మెడిటేషన్ స్టార్ట్ అవుతుంది. ఆ మూడు గంటలలో ఒక ఐదు నిమిషాలు మనం వేస్ట్ చేసినా వేస్ట్ చేసుకున్న వాళ్ళం అవుతాం కాబట్టి తిరిగి అందరూ తొమ్మిది గంటలకు రావాల్సిందిగా మనవి. Thank you, thank you very much.